Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భారత రాజ్యాంగ రక్షణ న్యాయ యాత్ర గోడ పత్రికను దళిత సంఘాల నాయకులు ఆవిష్కరించారు. మెదక్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు మాల మహానాడు నాయకులు కరపత్రాన్ని ఆవిష్కరించారు. జాతీయ మాల మహానాడు అధ్యక్షుడు అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో ఈ నెల రెండవ తేదీ నుండి ప్రారంభం అవుతున్న ఈ యాత్ర మెదక్ జిల్లా రామాయంపేటకు ఈ నెల ఆరవ తేదీన చేరుకుంటుందని నాయకులు తెలియజేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం లేదని వారు ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం సహజ వనరులు కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తున్నారని ఆరోపించారు. అద్దంకి దయాకర్ చేపట్టే ఈ యాత్రకు దళిత బహుజన వర్గాలు ఘనంగా స్వాగతం పలికి యాత్రలో పాల్గొనాలని మాల మహానాడు నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు మాసాయిపేట మల్లేశం, బైరాం కుమార్, బైరాం సిద్ధరాములు, టంకరి రాజు, కుక్కల బాబు, అనుమల భూపతి పాల్గొన్నారు.
నువ్వు జరగన్నా, అటు జరుగు. ఓ రాజు పోయి దగ్గర జరుగు. ఆ పడుతుంది.
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అద్దంకి దయాకర్ గారి నాయకత్వం, అద్దంకి దయాకర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆ పాంప్లెట్ పట్టుకొని నిలబడు.
కంప్లైంట్ పట్టు.
జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం జై భీమ్, జై భీమ్,
వర్ధిల్లాలి. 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 జై జై భీమ్, జై జై భీమ్.
మన అద్దంకి దయాకర్ మన రాజ్యాంగం మారుస్తామని ఇది ఒక పెడితే మనకి యాత్ర నిజామాబాద్ కామారెడ్డికి వెళ్ళి రామాయంపేట పట్టణానికి ఇచ్చిన పిలుపు. రేపు పెద్దలు మాట్లాడతారు. ఏది ఉన్నా మనము ఎనిమిది ఆరు తారీఖు ఇక్కడ ఉంటుంది, ఎనిమిది తారీఖు మనము హైదరాబాద్ చలో హైదరాబాద్ ఉన్నది. ఇవన్నీ మనం ఖండిస్తే అన్ని కులాలు మనం సహకరించాలని ఒక మన
లో భాగంగా ఏప్రిల్ రెండు నుంచి ఎనిమిది వరకు జరిగే రాజ్యాంగ పరిరక్షణ న్యాయయాత్రలో భాగంగా ఈరోజు రామాయంపేట పట్టణంలో మాల మహానాడు ఆధ్వర్యంలో పంప్లైన్ రిలీజ్ చేసుకోవడం జరిగింది. రాజ్యాంగ భారత రాజ్యాంగము న్యాయము మరియు హక్కులు, సౌభ్రతత్వము, సమన్యాయము లాంటి నాలుగు పిల్లర్ల పైన నిర్మించ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా నిర్మించబడింది. మరి అలాంటి రాజ్యాంగాన్ని ఆ రాజ్యాంగాన్ని రూప రూపొందించిన మహనీయునికి నేటి సమాజంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా ఉండాల్సింది పోయి కేవలం కేంద్ర ప్రభుత్వము వివక్షతో రాజ్యాంగాన్ని మారుస్తామనే దురుద్దేశంతో సిఏఏ, ఎన్ఆర్సీ అని కొత్త కొత్త స్కీములు తీసుకొచ్చి, కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి దేశ ప్రజలను, దేశ పౌరులు పౌరులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. ఇది కేవలం ఇది దేశ పౌరులపైన ఒక రకమైన దాడి, ఒక మతతత్వాన్ని నమ్ముకొని దాన్ని పెంచి పోషిస్తూ ఈ భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు కలి అన్నదమ్ముల వల్ల జీవిస్తున్న ఒక సోదర భావానికి గొడ్డలి పెట్టలాంటిదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. దయచేసి దేశ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా బహుజన బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలందరూ కూడా చైతన్యవంతులై ఈ దుర్మార్గాన్ని ఖండించాలి. మరియు ఈ రాబోయే ఎలక్షన్లో వీళ్ళకి కానీ మనం నాలుగు వందల సీట్లు మెజారిటీ ఇస్తే ఈ దేశంలో మనం ద్వితీయ శ్రేణి పౌరులాగా గుర్తించబడతాము. దయచేసి రాజ్యాంగాన్ని వీళ్ళు కేవలం రిజర్వేషన్ల పైన వీళ్ళ దృష్టి, వాళ్ళ యొక్క వర్గాలకు చెందిన వాళ్లకు తక్కువ జనాభాకు ఎక్కువ రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళ యొక్క ప్రజల్ని వాళ్ళు కాపాడుకుంటా ఉన్నారు. మరి బహుజన బిడ్డలందరినీ కూడా అణిచివేతలో భాగంగా సిఏఏ, ఎన్ సిఏఏ, ఎన్ఆర్సీ లాంటి పథకాలు తీసుకొచ్చేసి అవన్నిటిని కేవలం దేశ పౌరులను ఇబ్బందులు పెట్టడానికి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము.
ఈరోజు మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద భారత రాజ్యాంగ రక్షణ యాత్రకు సంబంధించి కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది మాల మహానాడు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారి ఆధ్వర్యంలో రేపు ఎనిమిదవ తారీఖు హైదరాబాద్లో జరగబోవు మహాసభ గురించి ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి దేశ ప్రజలందరూ ఈరోజు ఆర్థికంగా, రాజకీయంగా, వ్యాపారకంగా, విద్యాపరంగా, వైద్యపరంగా నష్టపోయిన అంశాలను పక్కకు పెట్టి ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి మన భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మతతత్వం, కులతత్వం అనేది విభజించి పాలించే విధానాలను ముందుకు తీసుకొస్తుంది. ఆ విధానాల్లో భాగంగా నేడు పార్లమెంటు ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి, రాజ్యాంగ విలువలను కాలరాయడానికి మాకు నాలుగు వందల పార్లమెంటు సభ్యులను కనుక మీరు ఎలక్షన్లో గెలిపిస్తే ఈ భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామనేటువంటి ఒక తప్పుడు తోవను, తప్పుడు నిదానాన్ని ఇస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అలనాడు ఆంగ్లేయులను పారద్రోలి రా మన భారతదేశాన్ని రక్షించుకొని స్వేచ్ఛ స్వాతంత్రాల్లో గడుపుతున్నటువంటి భారతీయులను మతం పేర, కులం పేర నేటి భారత బీజేపీ ప్రభుత్వం విభజించి పాలించి తప్పుడు సంకేతాలు ఇస్తూ ఆలయాల మీద, మతాల మీద ప్రచారం చేసుకుంటుంది. అది చాలా తప్పు.
నేటి స్వతంత్ర భారతదేశానికి అది పెనుముప్పుగా మారింది. కాబట్టి నేటి యువత, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఏకమై దీని మీద పోరాటం కనుక చేయకపోతే రేపు మన ప్రాథమిక హక్కులను కూడా కోల్పోయే ప్రమాదం ఉన్నదని నేను ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే దయచేసి గమనించాలి, మీరు ఓట్ల పరంగా చూడకుండా నాయన మన వర్గాల పరంగా ఆలోచించాలి. బీజేపీలో ఉన్నటువంటి ఫస్ట్ క్యాడర్, సెకండ్ క్యాడర్ లీడర్లు కూడా దయచేసి గమనించాలి. పార్టీలు ఉండొచ్చు, కానీ ప్రమాదం అనేది భారత రాజ్యాంగానికి జరగబోతుంది. మన భవిష్యత్తు, మన పిల్లలకు, మన మన సంస్కృతికి, మన సాంప్రదాయాలకు, మతతత్వం అవన్నీ కూడా దీంట్లో ఇమిడి ఉండి వాళ్ళు చాలా చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రమాదంలోని పోకుండా మనం ఎనిమిది తారీఖు నాడు హైదరాబాద్ పెద్ద సంఖ్యలో చేరి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయాలని, అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను.